సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నేను అసెంబ్లీ సమావేశాలు చూసుకుంటే జనసేన వర్సెస్ మారిపోయిన పరిస్థితి కనిపించింది సార్. అంటే కూటమిలో ఏమన్నా చీలికొచ్చిందా అన్నట్టుగా ఆ పోరు చూస్తుంటే అలా అనిపించింది. బోండా ఉమ గారు వర్సెస్ పవన్ కళ్యాణ్ గారు. సో అంటే ఈయన ఒక కామెంట్ చేయడం, దానికి ఆయన పవన్ కళ్యాణ్ గారు రిప్లై ఇవ్వడం, కాలుష్యానికి సంబంధించిన ఇష్యూ పైన అయితే చర్చ జరిగింది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మరి టీడీపీ వర్సెస్ జనసేన, ప్రతిపక్షం లేని ప్లేస్ లో జనసేన ప్రతిపక్షమైనట్టుగా కనిపించింది. మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
జనసేన ప్రతిపక్షం అయిందా అధికార పక్షం అయిందా అనేది ఒక కాన్ఫ్లిక్ట్. అంటే అక్కడ రైజ్ చేసిన వాడు తెలుగుదేశం సభ్యుడు బోండా ఉమ్మగారు.
అవును.
ఆయన చాలా స్పష్టంగా ఇంతకుముందు ఒక కంపెనీ పొల్యూషన్ గురించి కూడా గతంలో మాట్లాడాడు ఆయన. ఇప్పుడు రామ్కీ గురించి జరిగింది. గతంలో ఆయన ఒక కంపెనీ పొల్యూషన్ గురించి మాట్లాడి తర్వాత మళ్ళీ వద్దని చెప్పి అలా ఒక చరిత్ర ఉంది ఆయన జీవితంలో. అయితే ఇప్పుడు రామ్కీది వచ్చేసరికి అది వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆయన ఎంపీగా ఉన్నాడు, జానకిరామరెడ్డి ఏదో ఉంది పేరు, ఆయన సంబంధించిన సంస్థ అది. ఆయన ఆ రామ్కీ ఇది సముద్రపు జలాలన్నింటినీ కూడా విషమయం చేస్తోంది ఆ ఫార్మాస్యూటికల్ వ్యర్థాలతో అని చెప్పి ఆయన తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రధానమైనటువంటి టార్గెట్ అంటే వైసీపీ మీద ఒక దాడి, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ మీద ఒక దాడి చేశాడు ఆయన. చేసిన సందర్భంగా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్తూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది, నిజానికి అక్కడ తగినంత సిబ్బంది లేదు, ఆ ఏరియాలో కొంత ఇబ్బంది నడుస్తోంది, అది పరిశీలి చేద్దాం, దానికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది, ఆలోచిస్తున్నాం ఎలా దాన్ని ఇది చేయాలి అని చెబుతూ ఒక కీలక అంశాన్ని లేవనెత్తాడు ఆయన. ఒకవైపు మనం అభివృద్ధి అనగా పరిశ్రమలు స్థాపించుట అని చెప్తున్నాం, ఇదే కీలకమైనటువంటి తారక మంత్రంగా అన్ని ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. అయితే పరిశ్రమ అన్న తర్వాత వ్యర్థాలు అనివార్యం.
ఓకే.
పరిశ్రమ, పొల్యూషన్ ఈ రెండూ కూడా కవల పిల్లలు లాంటివి. ఇది కావాలి అని కోరుకున్నప్పుడు దీన్ని భరించాల్సి ఉంటుంది. దీన్ని ఎలా మేనేజ్ చేస్తావు అనేది ప్లాన్ చేసుకోవాలి. ఈ ప్లానింగ్ అనేది కొన్ని సందర్భాల్లో జటిలం కావచ్చు. కాబట్టి ఇది అనివార్యం, ఇది మాత్రమే మన జీవితాలను ఉద్ధరిస్తుంది అని నమ్ముతున్నాం. ఇదే ఎజెండాగా మనము అంటే ఆయన పార్టీ తెలుగుదేశం మాత్రమే కాదు, అసలు టోటల్ ఎన్డీఏ దీనిలో నడుస్తోంది ఆ నేరేటివ్లు. అందులో భాగంగానే ఆపరేషన్ కగార్ అనే పేరుతో మనం హత్యలు కూడా చేసేస్తున్నాం.
హత్యలు చేసేస్తున్నాం, జనాల్ని చంపేస్తున్నాం, మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాం. ఎవరైనా ఏదన్నా మాట్లాడితే భూమి ఇవ్వకపోతే అభివృద్ధికి ఆటంకంగా తయారయ్యాడు వీడని చెప్పేసి కేసులు పెడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ లెవెల్లో మనం అభివృద్ధి అంటే పరిశ్రమల స్థాపనే అని చెప్తున్నాం. చెబుతూ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలని మేనేజ్ చేయటం అనే దానిలో మనం కొంచెం గుంభనగా వెళ్లాల్సింది బహిరంగంగా మాట్లాడుకుంటున్నాం. ఇది ఇబ్బంది కలిగిస్తుంది. పాలసీ చాలా అంటే నువ్వు బిగ్గర్ ఏరియాలో కెలుకుతున్నావు మిస్టర్ బోండా ఉమా అని ఒక కాషన్ ఇచ్చాడు ఆయన అసెంబ్లీ వేదికగా. ఆ కాషన్ నాకు నచ్చింది. కరెక్ట్గా తను ఏం మాట్లాడాలో అది మాట్లాడాడు పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత మాట్లాడి, మనం అభివృద్ధి పేరుతో చేస్తున్నది ఇదే, దీని మీద మనలో మనం కొట్టుకోవడం అంటే ఆయన టార్గెట్ చాలా లిమిటెడ్. ఆయన వైఎస్ఆర్సీపీ అనే పార్టీ, ఆ పార్టీ పరిశ్రమ పెట్టి పొల్యూట్ చేస్తోందని చెప్పి అక్కడ వరకు దెబ్బేసేద్దాం అనుకున్నాడు. వీళ్ళకి ప్రజలు అనేది క్రైటీరియా కాదు, ఆయనకి కాదు ఈయనకి కాదు, పొలిటికల్ గెయినే. ఒక పొలిటికల్ గెయిన్ కోసం టార్గెట్ చేశాడు ఆయన. ఏది? రామ్కీని. రామ్కీని పొలిటికల్ లక్ష్యాల కోసం టార్గెట్ చేసి ఆ ఎంపీ మీద ఆయన ఏదైనా బయట నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడేమో అని చెప్పి ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ మీద దాడి చేసేసి, తను ప్రపంచాన్ని చాలా అద్భుతంగా పరిశీలిస్తున్న వ్యక్తిగా తన్ని తాను ఎలివేట్ చేసుకోవాలనే ఒక తాపత్రయంలో ఇక్కడ జనసేన వర్సెస్ టీడీపీ అనేటువంటి ఒక కథనం పుట్టడానికి తను ఒక విత్తనంగా మారుతున్న విషయం కూడా మర్చిపోయాడు ఆయన. మర్చిపోయి మొత్తానికి సభలో లేవనెత్తాను, ఆయన టార్గెట్ వైసీపీ, అక్కడ వరకు ఆయన బాధ్యతాయుతంగానే ఉన్నానని అనుకుంటున్నాడు. ఆ సందర్భంగా ఈయన లేచి అసలు ఇలాంటి విషయాలు మాట్లాడటానికి ఇది వేదిక కాదు, మన అందరం గొంగట్లోనే అన్నం తింటున్నాం, అక్కడ వెంట్రుకలు ఏరతానంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. నువ్వు పాలసీ ఏరియాలోకి వెళ్ళిపోయి మాట్లాడుతున్నావు, లిబరలైజ్డ్ ఎకానమీ, ఎల్పిజిని క్వశ్చన్ చేస్తున్నావు నువ్వు, దీని మీదే బతుకుతున్నాం మనందరం. కాబట్టి తినే తినే అంటే తినే కుండలో ఏదో చెయ్యొద్దు అనేది ఒక సామెత ఉంది, ఆ పని చేస్తున్నావు అని కాషన్ చెప్పాడు ఆయన పవన్ కళ్యాణ్. అది ఈయనకి అర్థం కాల. ఎవరికి? బోండా ఉమకి. బోండా ఉమ అంత లార్జర్ స్పాన్లో లేడు, ఆయనేమో ఆయనకి మాట్లాడటానికి సంబంధించిన పరిమితి ఉంది పవన్ కళ్యాణ్కి, ఆ పరిమితి మేరకు ఇండికేట్ చేశాడు. ఈ ఇండికేషన్స్ ఇవన్నీ కూడా స్పీకర్ గారికి అర్థమవుతున్నాయి. ఏదో అనవసరమైన మంట రాజుకుంటోందని గుర్తించాడు ఆయన. అలాగే తెలుగుదేశంలో ఉన్నటువంటి ఇతర సభ్యులు కూడా గుర్తించారు.
ఇది ఒక ఏరియాలో గందరగోళం క్రియేట్ చేయడం మాత్రమే కాదు, ఇది బయటకు వెళ్తే బయట కూటమిలో చిచ్చు అనే వార్తగా మారుతుంది ఇది. కాబట్టి ఈ మంట ఇక్కడ కాపడం మంచిది అనే ఉద్దేశంతో తర్వాత బోండా ఉమని కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు వారు కూడా. అలా తనని తాను తమ గుడ్డలు తామే విప్పుకుని నిన్న నర్తించారు ఒక రకంగా అసెంబ్లీలో ఇద్దరు పరస్పరం. అంటే ఈ మొత్తం ఎపిసోడ్ మీద వీళ్ళని కూర్చోబెట్టి ఒక పెద్ద మనిషిగా, అంటే తనని తాను విజనరీగా చెప్పుకునే ముఖ్యమంత్రి ఉన్నాడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు. అసలు భూమి పుట్టినప్పుడే నేను పుట్టుంటే ప్రపంచం ఇలా ఉండేది కాదు అని ఈ మధ్య చెప్పుకున్నాడు ఆయన. ఏది జవహర్లాల్ నెహ్రూని ఫ్యూడల్ అని, సోషలిస్ట్ అని, సోషలిస్ట్ అనేది కూడా ఒక తిట్టుగా మార్చాడు ఆయన. మార్చి సోషలిజం అనే పేరుతో దేశ ఆర్థిక వ్యవస్థను కుంటుపరిచాడు. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అనే ఒక దిక్కుమాలిన పద్ధతిని తీసుకొచ్చి హాయిగా పెట్టుబడిదారీ సమాజం ఆవిర్భవించి ఉండాలి, ఆ సమాజం ఏర్పడకుండా చేశాడు అని చెప్పి ఆయన జవహర్లాల్ నెహ్రూని దేశపు ప్రధాన విలన్గా మాట్లాడిన ప్రసంగం ఇంకా తడి ఆరలేదు, నిన్న మొన్న మాట్లాడాడు ఆయన. కాబట్టి ఆయన కూర్చోబెట్టి వీళ్ళని ఒకసారి తెలుగుదేశం కేడర్ మొత్తాన్ని కూర్చోబెట్టి లిబరలైజ్డ్ ఎకానమీకి సంబంధించి ఒక అద్భుతమైన క్లాస్ చెప్పగలడు ఆయన. ఆయన మాత్రమే చెప్పగలడు. చెప్పి వాళ్ళందరినీ జ్ఞానపరిచి మన బట్టలు మనమే విప్పుకోవద్దు, ఎక్కడ పడితే అక్కడ కొంచెం పద్ధతిగా బిహేవ్ చేయండి అని చెప్పాలి. చెప్పకపోతే ఏంటంటే వీళ్ళ బ్రాటప్లో నుంచి వీళ్ళు బుక్స్ చదివే అలవాటు తక్కువ. బోండా ఉమ గారు ఆయన వచ్చిన పద్ధతిలో వచ్చాడు ఆయన. కాబట్టి వీళ్ళని కొంచెం తర్ఫీదు చేయాలి, పొలిటికల్ క్లాసెస్ అవసరం. పబ్లిక్ డొమైన్లో మాట్లాడేటప్పుడు ఇలాంటి కన్ఫ్యూజన్స్ వస్తాయి. ఇప్పుడు కూటమి విచ్ఛిన్నం అయిపోతుందా అని మాట్లాడేస్తున్నారుగా, పవన్ కళ్యాణ్ మీద పర్సనల్ దాడిగా ప్రొజెక్ట్ చేసేస్తున్నారుగా. అంత ప్రమాదం జరగదు, జరుగుతుందని నేను అనుకోవటం లేదు. ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగి వీళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి ఒక క్లాస్ చెప్పి ఏది ఎక్కడ ఎలా మాట్లాడాలో మాట్లాడండి, అంతకుమించి ఓవర్ యాక్షన్ చేయొద్దు అని చెప్పడం మాత్రమే కాదు, ఇలాంటి కీలక అంశాల గురించి మాట్లాడే ముందు ఎవరితోనైనా సంప్రదించి మాట్లాడండి అనే ఒక కాషన్ నోటీస్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ని కార్నర్ చేయటం అంటే తన్ని తాను కార్నర్ చేసుకోవటమే. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టే ప్రోగ్రాంలో తెలుగుదేశం ఉంది అనే మాట కరెక్ట్ కాదు. అది వైసీపీని టార్గెట్ చేసి వైసీపీని ఇబ్బంది పెడదాం అనుకుని మొదలుపెట్టి అనుకోకుండా సెల్ఫ్ గోల్ అయింది.
అట్లా సెల్ఫ్ గోల్ ప్రోగ్రాంలో భాగంగా జరిగిన ఒక ఇబ్బంది కార్యక్రమం అసెంబ్లీలో బోండా ఉమకిను పవన్ కళ్యాణ్కి మధ్య జరిగిన కాన్ఫ్లిక్ట్.
Okay.
అది బోండా ఉమకు అర్థం కాలేదు కానీ మిగిలిన ప్రపంచానికి అర్థమైంది. తర్వాత బోండా ఉమ కూడా కొంతవరకు అర్థం చేసుకున్నట్టుగా కనిపించాడు. ఎక్కడో మనం అనవసరమైన ఏరియాలో పప్పు ఉండేమని అర్థమైంది. అర్థమై కొంచెం కంట్రోల్ అయ్యాడు, అర్థం చేసుకుంటాడు. ఇది వైసీపీ మీద దాడి చేయడానికి చేసిన విఫల ప్రయత్నంగా మాత్రమే చూడాలి.
Okay.
ఆ ప్రయత్నంలో భాగంగా తమ గుడ్డలు తామే విప్పుకునే ప్రయత్నం చేశారు, అందుకు నవ్వుకోవచ్చు.
Okay sir.
ఇలాంటి ఎమ్మెల్యేలతో ఆయన అద్భుతాలు సాధించి భారతదేశాన్ని ఏదో చేసేస్తాను, ప్రపంచానికి మార్గదర్శకం చేస్తానని మాట్లాడుతున్నాడు చంద్రబాబు. ఆయన కొంచెం వీళ్ళందరినీ జ్ఞానపరచాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir.
ఆ బాధ్యత ఏమైనా స్వీకరిస్తాడేమో చూడాలి.
Thank you so much.
Thank you.